ఒక హై స్కూల్ హెడ్ మాస్టర్ను, రిటైర్డ్. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ చీఫ్ ఇంజనీర్స్. ఆ స్థాయి వాళ్ళు నేను ఎప్పుడు చూడలేదు, వాళ్ళతో కూర్చోలేదు. ఈరోజు నాకు అదృష్టం కలిగింది మా తమ్ముడి వల్ల. వాళ్ళతో సమానంగా నేను కూర్చోగలిగినాను మీటింగ్ హాల్లో. I'm very grateful to my brother Nangunuri Ashok. మేము మా తమ్ముడు ఒక సాధారణ పల్లెటూరులో జన్మించిన వాళ్ళము. అక్కడ నుంచి ఇక అసలు నేను ఇప్పుడు అమ్మ నాన్న రిటైర్మెంట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు నాకు మా అమ్మ నాన్న బాగా గుర్తొస్తున్నారు నాకు. ఆ రోజుల్లో మా అమ్మ నాన్న చేసిన కష్టము, వాళ్ళు పడిన శ్రమ, ఆ రోజు రూపాయి అనేది ఎంత కష్టమైంది. ఈరోజు రూపాయి కాదు డాలర్లు కూడా అసలు విలువ లేకుండా పోయినాయి. అటువంటి స్థాయికి వచ్చినాము. అది మా తల్లిదండ్రుల కృషి కావచ్చు, వాళ్ళ యొక్క పూజ, వాళ్ళ యొక్క ప్రేమ అనురాగాలు, భగవంతుని దయ వల్ల ఏంటంటే ఆ రోజుల్లో నుంచే మాకు ఆధ్యాత్మికంగా కొంత సేవా కార్యక్రమాలు, మా ఇంటి దేవుడు వెంకటేశ్వర స్వామి, వారి తర్వాత మాకు ఊర్లో మా నంగునూరి మా కుటుంబానికి మల్లప్ప స్వామి, ఆయన అందరి వాళ్ళ యొక్క ఆశీర్వాదంతో నేను ఒక చిన్న ఉద్యోగము గెజిటెడ్ హెడ్ మాస్టర్గా, మా తమ్ముడు చీఫ్ ఇంజనీర్గా రిటైర్ అవుదాం అనేది చాలా నేను గర్వంగా ఫీల్ అవుతున్నాను. మరి మా పిల్లలు ఆ రోజుల్లో అసలు మేము హైదరాబాద్ వస్తామా, హైదరాబాద్ రావాలంటే ఆరు గంటల ప్రయాణం మా ఊరు నుంచి, ఒకరోజు ఎనిమిది గంటల ప్రయాణం. ఈరోజు ఆ ఎనిమిది గంటలలో మనం అమెరికా పోతున్న అటువంటి సమయం వచ్చింది. మా పిల్లలు కూడా మా కుటుంబం నుంచి చాలామంది పిల్లలు దేశ విదేశాల్లో ఉన్నారు. ఇంత ఉన్నత చదువులు చదువుతామని అనుకోలేదు, కానీ మనకున్నటువంటి ఆ భగవంతుని యొక్క కృప, మా పెద్దవాళ్ళు చేసుకున్నటువంటి పుణ్యము, మరి మేము ఈ స్థాయికి వచ్చినాము. మరి మా నంగునూరి అశోక్ పేరుకు తగ్గట్టుగానే ఒక పెద్ద సామ్రాజ్యాన్ని స్థాపించుకున్నాడు అనుకుంటున్నాను ఈరోజు నేను. అంతకుముందు నాకు తెలుసు ఆయన మరి ఏ విధంగా ఎవరితో మెదిలడము కానీ, ఆ స్నేహితులను సంపాదించుకోవడం కానీ, ప్రేమ గుణంతో ఎంతో సామ్రాజ్యాన్ని సంపాదించుకున్నానే ఫీల్ అవుతున్నాను నేను. ఈరోజు డిపార్ట్మెంట్లో కానీ బయట కానీ అటు బలగం ఉంది, ఇటు డిపార్ట్మెంట్ ఉంది, రెండు రకాలుగా ఆయన అందరినీ మనసును దోచుకున్నాడు అనిపిస్తుంది ఈరోజు. అంతకుముందు నాకు తెలుసు ఆయన ప్రవర్తన, అది క్యారెక్టరు, కానీ ఈరోజు నిజంగా నేను నా కళ్ళతో చూస్తున్నాను. I'm very grateful. మరి ఇంత పెద్ద పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్కు ఒక అధికారిగా అతను రిటైర్ అవుతున్నందుకు ఒక రకంగా సంతోషంగా ఉంది. ఇంకొంతకాలం తను సర్వీస్లో ఉంటే బాగుండేది అనిపిస్తుంది. ఎనీహౌ, మరి తన రిటైర్మెంట్ తర్వాత సుఖశాంతులతోని ఆయురారోగ్యంతో ఉండాలని చెప్పేసి కాంక్షిస్తూ thank you for giving me this opportunity. Thank you one and all.